పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ యేసు ప్రభు శిష్యుడైనటువంటి పునీత తోమా జీవితాన్ని ధ్యానించుకుందాం. మరి ఈనాడు భారత క్రైస్తవ దినోత్సవంగా తల్లి శ్రీ సభ జరుపుకుంటూ ఉంది. విశ్వాసమే విజయం. భారత క్రైస్తవ దినోత్సవం సందర్భంగా ఈ యొక్క వాక్యాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. మన భారతావనికి వచ్చి మనకు వెలుగు చూపిన యేసయ్య శిష్యుడైన పునీత తోమా గారి జీవితం గురించి ధ్యానించడానికి ఆశపడదాం. తోమా గారి పేరు, ఈయనను దిదిము అనబడే తోమా అని పిలిచేవారు. దిదిమను మాటకు అరమిక్ గ్రీకు భాషల్లో కవలలు అని అర్థం. కాబట్టి తోమా కవల పిల్లల్లో ఒకరు అని బైబిల్ పండితులు అభిప్రాయం. మరికొందరు ఇది ఆయన బిరుదు అంటూ ఆయన అస్సలైన పేరు యూదా తోమా అని భావించుచున్నారు. రెండవది తోమా తత్వం. ప్రభుని శిష్యుడైన తోమా అల్పవిశ్వాసి. ఆయనకు అనుమానం మరి ఎక్కువ. దేన్నైనా లోతుగా చూడకపోతే అసలు నమ్మేవాడు కాదు. అన్నింటినీ స్పర్శించేతేనే కానీ నేను నమ్మనే నమ్మను అనే చిన్న మనసు. ఇది మన తోమా తత్వం. యోహాను తోమా బాల్యమిత్రుడు కావడం వల్ల తన సువార్తలో చాలా వివరంగా తోమా గూర్చి రాశాడు. మూడవ సన్నివేశం తోమా రూపం. ఆయన పోలిక వ్యక్తిత్వాన్ని చంద్రబింబంలో చూస్తే ఆయన వయస్సు వీరి ఎర్రని పొడగాటి గడ్డంతో, దట్టమైన జుట్టుతో, నల్లని కన్నులతో సామాన్ఛాయలు ఉండేవారట. ప్రార్థనా ధ్యానం ముందున్నట్లు కనిపించేవారట. వారి ముఖవర్చస్సు మాత్రం భక్తితో పవిత్ర భావాలతో ఉండేదట. ఒక చేతిలో బల్లెం, మరొక చేతిలో పుస్తకం ఉండేదట. ఈయన వృత్తిరీత్యా ఒక గొప్ప శిల్పి, వడ్రంగి అని అర్థమయ్యేలా అలా ఉండేవాడన్నమాట. నాలుగవ నేపథ్యం తోమా వ్యవహారం. మరి నాలుగు సువార్తల్లో కంటే కూడా యోహాను సువార్తలో తోమస్ గారి గురించి ఎక్కువగా రాయబడింది. యోహాను సువార్త 11వ అధ్యాయం 16వ వచనం తోమా గురించి మొదట చూడగలం. యేసు లాజర్ను చూచుటకు యూదయ బయలుదేరినప్పుడు ప్రమాదకరమని శిష్యులు సంశయించారు. అయితే ఆయనతో చనిపోవుటకు మనం కూడా వెళుదామని తోమా తనతో కూడా ఉండిన శిష్యులతో చెప్తాడు. యేసును వెంబడించినప్పుడు మరణం సంభవించినను ఆయనతో కూడా వెళ్ళవలనని ప్రగాఢ వాంఛ తోమా మాటలలో కనిపిస్తూ ఉంది. యోహాను సువార్త 14వ అధ్యాయం 1 వచనం నుండి 4వ వచనంలో క్రీస్తు తాను పరలోక రాజ్యమునకు వెళ్ళి ఒక స్థలంను సిద్ధపరచనై ఉన్నాను చెప్పెను. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పెను. అయితే తోమాకు ఏమీ అర్థం కాలేదు. ప్రభువా, ఎక్కడికి వెళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలా మాకు తెలియను అని ప్రభువును అడిగారు. అందుకు యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును అని చెప్పారు. మరి ఒక సన్నివేశంలో యోహాను సువార్త 20వ అధ్యాయం 25వ వచనం, శిలువ మరణం తర్వాత పునరుత్థానుడైన ప్రభువు శిష్యుల ముందు ప్రత్యక్షమైనప్పుడు అక్కడ తోమా లేడు. తర్వాత తోమా వచ్చినప్పుడు ఆయన పునరుత్థాన వార్తను విని నమ్మక తన అపనమ్మకమును వ్యక్తపరచెను. నేను ఆయన చేతులలో మేకులు గుర్తులను చూచి నా వేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మను అని తన సందేహంను ఖండితంగా చెప్పాడు. మరి ఐదవ సన్నివేశం తోమా పయనం. క్రీస్తు పునరుత్థానం అనంతరం ఆయన శిష్యులు చీట్లు వేసుకుంటే మన తోమా గారికి హిందూ దేశం వచ్చిందట. అయితే తోమా ఒప్పుకోలేదట. నాకు ఆరోగ్యం బాగోదని, భారతదేశంలో గ్రీకులో బోధించలేనని ఏవో సాకులతో తప్పించుకోవడానికై చాలా ప్రయత్నించాడు. కానీ దైవచిత్తం ప్రకారం ఎన్నో చోట్ల తిరిగిన తోడనే తోమా మన దేశం చేరాడు. ఆరవ సన్నివేశం తోమా తిరిగిన స్థలాలు. మెసొపొటేమియా నందున్న ఎడెస్సా ప్రాంతంలో పట్టణంలో తన సేవను ప్రారంభించిన తోమా అపోస్తులుడైన తద్దయితో కలిసి బబులోనుకు వెళ్ళాడట. అటు తర్వాత తాను ఒక్కడే పారసీక దేశమందున్న అబియాబేనిలో సేవ చేయుటకు వెళ్ళాడు. ఆ కాలమందు ఐగుప్తు, పాలస్తీనా దేశాల మధ్య జరుగుచుండిన వ్యాపారం వలన పరస్పర సంబంధం ఉండేది. ఇలా వారి మధ్య రాకపోకలు, పరస్పరం సహకారం పారదేశిక దేశం మీదుగానే జరుగుచుండెను. ఏడవ నేపథ్యం తోమా రాక. మన దేశంలో తన వృత్తి అవకాశం గూర్చి వినిన తోమా బయలుదేరి క్రీస్తు శకం 49 భారతదేశానికి వచ్చాడు. క్రీస్తు శకం 20 నుండి గాంధారమును అంటే పంజాబ్ రాష్ట్రంలో పరిపాలించిన రాజైన గొండోపోరస్ దగ్గర కట్టడ నిపుణునిగా చేరాడు. యువరాజైన గట్ట మరణించినప్పుడు తోమా యేసునామంలో అతనిని తిరిగి బ్రతికించినందున రాజు క్రీస్తును అంగీకరించెను. అయితే గుషానీయులు దాడిని బట్టి తోమా గాంధార సంఘమును శాంతియాస్ అను డీకన్ చేతికి అప్పగించి సొకోటిరా అనే లంకకు వెళ్ళారట. మరి ఎనిమిదవ నేపథ్యం మలబార్ రాక. అక్కడ నుండి క్రీస్తు శకం 52లో వర్తక ఓడ ఎక్కి మలబార్ అంటే కేరళ సముద్ర తీరమందున్న గిరంగనూరులో దిగాడు. అప్పుడు ముసిరస్ అని పిలువబడిన ఓ ఓడరేవు కొచ్చిన్ సమీపమున ఉండెను. ఆ రోజుల్లో బ్రాహ్మణులే అన్నిటిలో అగ్రగణ్యులు. ఒకే పెద్ద మతం అదే హిందూ మతం. బౌద్ధులు కూడా అక్కడక్కడ ఉండేవారు. మరే ఇతర మతానికి చోటు లేదు. ఆ రోజుల్లో మతం యొక్క ప్రభావం ప్రజల యొక్క జీవన విధానాలపై ఆర్థికంగా ఒత్తిడి తెచ్చి వారి జీవితాన్ని తీర్చిదిద్దేది. అందుకే అందరూ వారి వారి మతాలపై ఆధారపడేవారు. తద్వారా మతానికి ఎంతో ప్రాధాన్యత ఏర్పడింది. అప్పటి రాజు ఒక గొప్ప భవన నిర్మాణం కొరకు శిల్పికై ఎంతో ప్రయత్నించగా చివరకు తోమా గూర్చి తెలియడం, తోమా అదే సరైన నిర్ణయమని తలంచి హిందూ దేశం రావటం వెంట వెంటనే జరిగిపోయింది. తోమాకు భవన నిర్మాణం అప్పగించి ఎంతో ధనాన్ని బంగారాన్ని ఇచ్చి గౌరవ మర్యాదలతో సత్కరించాడు. తోమా ఆ ధనాన్ని తన కోసం వాడుకొనక ఆ ధనంతో వాక్య వ్యాపకాన్ని ముమ్మరం చేశాడు. మరికొంత మొత్తాన్ని బీదలకు పంచిపెట్టాడు. తోమా ఎక్కడున్నప్పటికీ ఎంతోమందిని ఇట్టే ఆకర్షించేవాడు. అక్కడ ఏదో అద్భుతం తప్పక జరిగేది. ఆ వెను వెంటనే అందరూ మంత్రముగ్ధులైనట్టు క్రీస్తును అంగీకరించేవారు. అదే అప్పటి మత నాయకుల జీవితాలకు గొడ్డలి పెట్టు అయింది. మిగిలిన వాళ్ళైతే ఆయనను ఎంతో గౌరవించి వెంబడించేవారు. అందుకే తోమా బోధనలను అలనాటి మత నాయకులు ప్రతిఘటించారు. ఈ రీతిగా ఆయన కేరళలోని అనేక ప్రాంతాల్లో దేవునిని ఎత్తి చూపి అనేక మందిని క్రీస్తు చెంతకు ఆకర్షించారు. దీనికై ఆయన ఎన్నో హింసలు, కారాగార శిక్ష కూడా అనుభవించాల్సి వచ్చింది.
ఆయన స్వయం కృషితో 7 సంఘాలు మలబార్ తీరాన కట్టారు. 1 పాలూరు, 2 గెరంగనూరు, 3 పారూర్, 4 కోకమంగళం, 5 కాయల్, 6 నిరణం, 7 కొల్లం అను 7 స్థలములలో సంఘములను స్థాపించారు. ఈ సంఘములు ప్రస్తుతం మార్తోమా సంఘములుగా పిలువబడుతూ ఉన్నాయి. 9వ నేపథ్యం, తోమా తూర్పున చైనాలో సేవ. కేరళలోని సంఘములను పర్యవేక్షించుటకు ఇద్దరిని అభిషేకించి వారికి బాధ్యతలను అప్పగించి తర్వాత తోమా తూర్పు తట్టు ప్రయాణం చేసెను. అనేక ప్రాంతంలో తిరిగి అనేకులను క్రీస్తులోనికి నడిపించెను. పాండ్యరాజుల్లో ఒకరిని క్రీస్తు వెంబడించుటకు నడిపించినట్లు చెప్పబడుచున్నది. ఆ తర్వాత మన దేశపు తూర్పు దరికి చేరిన తోమా అక్కడ నుండి సముద్ర భాగంగా చైనా దేశం వెళ్ళి అక్కడ కొంతకాలం సేవ చేశారు. తరువాత తిరిగి మన దేశమునకు వచ్చి మద్రాసు పట్టణంలో తన సేవను కొనసాగించారు. ప్రియ స్నేహితులారా, మరి యొక్క వాక్యాన్ని రెండవ వీడియోలో ధ్యానించుదాం. దయగల దేవుడు పునీత తోమాస్ గారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మన యొక్క జీవితాలు ధన్యం చేయమని కోరుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.